Jogipet పట్టణం లోపల డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఒక ఇస్త్రీ చేసుకుంటూ జీవనం సాగించేటువంటి మల్లేష్ అనే వ్యక్తి నిన్న ప్రొద్దున ఐదున్నర గంటలకు ప్రతిరోజు అతను మార్నింగ్ లేచి ఇస్త్రీ చేయడానికి తను తన యొక్క షాప్ దగ్గరికి వస్తుంటాడు. ఎవ్రీడే సైకిల్ మోటార్ మీద వచ్చి ఇక్కడే ఉండి మార్నింగ్ స్టార్ట్ చేసి సాయంత్రం వరకు ఐరన్ చేసి ఈ డ్రెస్సులు చాలామంది ఉంటాయి కాబట్టి మళ్ళీ నైట్ వెళ్ళేవాడు. సో అదే క్రమంలో నిన్న అంటే నైన్టీన్త్ రోజు మార్నింగ్ ఉదయం ఫైవ్ థర్టీకి లేచి సిక్స్ ఓ క్లాక్ ఆ ప్రాంతం లోపల ఇతను వస్తూ ఉంటే ఇంటి నుంచి బయటకు వచ్చిన కొంచెం దూరం రాగానే గుర్తు తెలియని వ్యక్తులు అతను చూసి అతని ఆ యొక్క స్కూటర్ పోతున్న స్కూటర్ అక్కడ పడిపోయింది, చెప్పులు అక్కడ ఉన్నాయి. తర్వాత అతను కొంచెం రైస్ బ్యాగ్ ఒకటి తీసుకుపోతున్నా, అది కూడా అది కింద పడి ఉంది. ఈ పడిపోయిన విధానాన్ని చూసి సస్పీషియస్గా ఉండి అక్కడ వాళ్ళు చెప్తే వాళ్ళ మదర్కి వాళ్ళ వైఫ్కి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళ మదరు వాళ్ళ బ్రదరు వచ్చి చూసి ఈ పరిస్థితులను చూసి అక్కడ ఏదో అనుమానాస్పదంగా మా ఈ మల్లేష్ అనే అతను మిస్ అయిపోయినట్టుగా సమాచారం ఇవ్వడం జరిగింది. దాని మీద jogipet ఎస్ఐ గారు అరుణ్ గారు వెంటనే ఇమీడియట్గా కేసు నమోదు చేసుకొని ఆ క్రైమ్ సీన్కి వెళ్ళగానే ఆ ఎస్ఐ గారు పరిశీలన ప్రకారం అక్కడ కొంచెం వాతావరణం అసంబద్ధంగా కనిపించింది. జనరల్ మిస్సింగ్ కేసులో అయితే వెళ్ళిపోతుంటారు, కానీ ఇక్కడ వెహికల్ పడిపోయిన విధానం అది చూసి సా ఎస్ఐ గారు చుట్టుపక్కల ప్రాంతాలని అలర్ట్ చేసి మిగిలిన కొంతమందిని తీసుకొని ఫస్ట్ అయితే దాన్ని కేసు మిస్సింగ్ కేసుగా నమోదు చేసి తన యొక్క సిబ్బందితోని ఆ పరిసర ప్రాంతాలన్నీ చూడడం జరిగింది. ఈ ప్రాంతాలన్నీ చూస్తూ ఉంటే కొంచెం సీసీ కెమెరాలు వాటి గురించి ఎవరన్నా చూసారా చూస్తే అక్కడ ట్రాన్స్ఫార్మర్ కూడా పవర్ ఆఫ్ చేసి ఉంది. సో ఈ పవర్ ఆఫ్ చేయడం అనేది జనరల్గా జరగదు. అక్కడ ఉన్నటువంటి లైన్ మ్యాన్ గారిని సంప్రదిస్తే ఇది కంప్లైంట్స్ వచ్చినాయి, ఏదో ఉద్దేశపూర్వకంగా ఆఫ్ చేసినట్టుంది అనేసరికి మా బలమైన అనుమానం ఏదో ఉండి ఇది కిడ్నాప్ జరిగి ఉండొచ్చు అని ఎస్ఐ గారు చెప్పగా సిఐ గారు కూడా వెంటనే వచ్చి తను కూడా పరిశోధన స్వీకరించడం జరిగింది. దీనిలో ఎస్ఐ గారు, సిఐ గారు తర్వాత వెంటనే సెన్సిటివ్ కేసు లాగా అనిపించి తొందరగా ప్రయత్నాలు చేస్తే అతన్ని ఏమన్నా కాపాడొచ్చా లేదా ట్రేస్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో పుల్కల్ ఎస్ఐ గారు, వట్పల్లి నుంచి ఎస్ఐ గారు, ఇక్కడ లోకల్ ఎస్ఐ గారు వచ్చారు. తర్వాత మాకు కూడా సమాచారం ఇస్తే మేము కూడా రావడం జరిగింది. మేము అన్ని టీములుగా విడిపోయి చూస్తే బాధితుడు అంటే ఎవరైతే మిస్సింగ్ పర్సన్ యొక్క సెల్ ఫోన్ యొక్క లాస్ట్ కాల్ అనేది ఇక్కడికి కొంచెం దూరం ప్రాంతం లోపల సంగుపేట విలేజ్ దగ్గర వచ్చి ఆగిపోయింది. అందరం ముందుగా మరి అతను అలా వెళ్ళి అటు సైడు జనరల్గా డ్యామ్ ఉంటుంది, వాటర్ ఆ రూట్ ఉంటుంది కాబట్టి కొంచెం అనుమానపడి చూడడం జరిగింది. ఇదే విధంగా మా ఇంకా మేము వెంటనే దీన్ని సెన్సిటివ్గా తీసుకొని ఎస్పీ గారి ఆదేశాల మేరకు నాలుగైదు టీంలు చేయడం జరిగింది. సిసిఎస్ వాళ్ళని కూడా పిలిపించాను. తర్వాత మా రూరల్ సిఐ గారు కూడా వచ్చి అందరం కలిసి ముందుగా అనుమానాన్ని ఎవరి మీద ప్రొజెక్ట్ చేయాలని ఆలోచిస్తూ ఉండి మేము ముందుగా వాళ్ళ మదరు బాగా డీటెయిల్గా ఎగ్జామిన్ చేస్తే అతని యొక్క భార్య కల్పన అని ఉంది. ఆమె మరియు మేనా మరదలేనే వివాహం చేసుకున్నాడు అతను. తర్వాత అతనికి గత పరిచయం ఉన్న ఒక మల్లేశ మన మహేష్ అనేటువంటి వ్యక్తి వాళ్ళ మీద కొంచెం అనుమానం రేజ్ చేయగానే మేము కొంచెం ఆమె చేసిన తర్వాత వెంటనే మేము టెక్నికల్ ఎవిడెన్స్ బేస్ మీద కొన్ని కాల్స్ అనాలిసిస్ చేయడం జరిగింది.
ఎవరికి కమలకి ఎవరికి?
కాల్స్ అనాలిసిస్ చేస్తే మాకు పూర్తి స్థాయిలో కొంచెం కొత్త విషయాలు బయటపడ్డాయి. సో దీన్ని సీరియస్ ఇన్వెస్టిగేషన్ తీసుకొని పరిశోధన చేస్తే ఆ అతని భార్య మీదనే అనుమానం ఎక్కువగా ఉండడం వల్ల ఆమెను మహిళా కానిస్టేబుల్ వేరే సిబ్బందిని పిలిచి పూర్తి స్థాయిలో ఆమెను విచారణ ప్రారంభించిన తర్వాత కొన్ని అసంబద్ధమైనటువంటి సమాధానాలు చెప్పడం జరిగింది. ఈ అసంబద్ధమైనటువంటి సమాధానాలు, పొందలేని సమాధానాలు అన్నింటినీ కూడా మేము పరిగణలోకి తీసుకొని వేరే విధమైన ఎంక్వైరీ చేస్తూ ఈ మల్లేష్ మహేష్ ఎవరైతే ఉన్నారో అతని మీద డౌట్ పడితే అతను కూడా వేరే బోర్డ్స్ కనిపించకుండా చాలా సుదూర ప్రాంతాల్లో అతనికి సంబంధించినటువంటి మూమెంట్ ఉంది. సో ఇలా పారిపోవాల్సిన అవసరం లేదని గమనించి ఈ అమ్మాయిని పిలిచి మేము పరిశోధన చేయడం జరిగింది. చేస్తే అమ్మాయి ఈ నేరంకు సంబంధించి ఆమె తనకు మహేష్ అనే వ్యక్తితోని చిన్నప్పటి నుంచి పరిచయం ఉంది. నైన్త్ ఈమె టెన్త్ క్లాస్ చదివినప్పటి నుంచి ఒకే గ్రామంకు చెందిన వ్యక్తులు. సో అది ఆ యొక్క సంబంధం కొంచెం అనైతికమైన సంబంధంగా ఉండి ఆ తర్వాత అదే విషయంలో వాళ్ళు కంటిన్యూ చేస్తూ ఉన్నారని ఈ విషయము ఇంట్లో తెలిసి చిన్న చిన్న గొడవలు అవడం జరిగింది. తర్వాత అతనితో ఉన్న సాన్నిహిత్యము సంబంధం వల్ల ఇలా ఇంట్లో భర్త బాధ పెడుతున్నాడు, తల్లిదండ్రులు అత్తమామ అంటున్నారని చెప్పి ఆమె చెప్పగా ఇతను నీకెందుకు, నేను దీనికి శాశ్వత పరిష్కారం చేస్తా, అవసరమైతే నేను ఏదో ఒకటి చేస్తా, అతన్ని ఎలిమినేట్ చేస్తా అంటే ఇద్దరు ఈ డిసెంబర్ మాసం నుంచి తరచుగా కలుసుకొని ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఈ ప్లాన్లో భాగంగా ఆమె చెప్పినట్టుగా ఇతను నిర్ణయించుకొని ఇంకా ముగ్గురు వ్యక్తులను, వాళ్ళ పేరు కూడా మహేష్ అని ఉంది, ఇద్దరు మహేష్ ఉన్నారు, వాళ్ళను సంప్రదించి ఈ ముప్పైవ తేదీ నుంచి ఈ మధ్య కాలంలో టెన్త్ ఈ ఎయిటీన్త్ వరకు కూడా వాళ్ళు దఫాలుగా ఇక్కడ వచ్చి అతను ఎటు పోతుంటాడో ఏంది విచా అని చూసుకున్నారు.
అదే దీనిలో భాగంగా పద్దెనిమిదవ తేదీ రాత్రి ఇతను ఈమెను సంప్రదించి అతను ఉన్నాడా లేదా వెరిఫై చేసుకుంటే ఈ అమ్మాయి అతను ఇంట్లోనే ఉన్నాడని సమాచారం ఇస్తే మిడ్ నైట్ వరకు ఈ నిందితుడు ఉన్నటువంటి మహేష్ మరియు ఇంకిద్దరు మహేష్ వాళ్ళు కూడా పక్క వాళ్ళ పక్క పక్క గ్రామం వన్సాన్పల్లి పక్క గ్రామానికి చెందినటువంటి వ్యక్తులు, వీళ్ళందరూ కలిసి ఒక కారుని అద్దెకు తీసుకున్నారు. తీసుకొని మేము సెల్ఫ్ డ్రైవ్ కారుని అద్దెకు తీసుకొని ఆ కారులో వచ్చింది ఇక్కడికి. నైట్ ఇక్కడే ఉండి ఒక పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ పోసుకొని బయట పడుకొని రాత్రి నాలుగున్నర గంటల ప్రాంతంలో తెల్లవారుజామున ఇతను ఆ అమ్మాయికి ఫోన్ చేసి చేస్తే ఆ అమ్మాయి ఆ ఇప్పుడే లేచాడనే సమాచారం ఇవ్వడం, ఆ సమాచారాన్ని బేస్ చేసుకొని అతను ఫ్రెష్ అప్ అయ్యి రోజు రోజువారీగా ఐదు గంటలకు వెళ్తుంటే బయటికి రాగానే ఈ మహేష్ ఇంకిద్దరు మహేష్ వాళ్ళందరూ కలిసి అక్కడికి వచ్చి ఈ బండి మీద పోతున్న అతను అడ్డగించి ఒక రాయితో అతని తలపైన కొట్టగా అన్కాన్షియస్గా పడిపోయినాడు. ఆ పడిపోతున్న సమయంలోనే ఈ స్కూటర్ కానీ వస్తువులు కానీ కింద పడిపోయినాయి. ఈ విషయం ఎయిటీన్ ఇయర్స్ వచ్చేదాకా పెళ్లి చేసుకోవద్దన్న అవగాహన అబ్బాయిలకు లేకపోవడము, ప్రేమ పేరుతో ఎవరు కలవడము, ఇట్లా నెలకి మూడు నుంచి నాలుగు కేసులు నమోదవుతున్నాయి. పద్దెనిమిది సంవత్సరాల వయసుకు లోపల ఉన్నటువంటి ఏ ఎవరినైనా కూడా వాళ్ళని బాధితుగానే ట్రీట్ చేస్తారు. పదిహేడు సంవత్సరాలు ఉన్న ఒక అమ్మాయిని ఆమెకు ఇష్టం ఉన్నా లేకపోయినా వేరే వాళ్ళు తీసుకుపోతే అది నేరమే. Prevention of child against sexual abuse అనే పోక్సో అనే చట్టం ప్రకారం మేము కేసులు నమోదు చేస్తాం. అవి కేసులు ఇక్కడ జరుగుతున్నాయి. దానికి ఇక్కడే కాకుండా కొన్ని చుట్టుపక్కల ప్రాంతాలు. దీనికి ఏంది అని మేము అనాలిసిస్ చేస్తే ఎక్కువగా ప్రభుత్వ పాఠశాలలో లేకపోతే ప్రైవేట్ పాఠశాలలో కాలేజీలోకి ఎంటర్ అయ్యేటువంటి ఏజ్లో ఉన్న పిల్లలు సరి అయిన తల్లిదండ్రులకు సరి అయిన అవగాహన లేకపోవడము, పిల్లలకు కూడా అవగాహన లేకపోవడం వల్ల ఈ యొక్క అడాల్సెంట్ ఏజ్ అంటాం, యుక్త వయసులోకి వచ్చేప్పుడు ఆ మహిళలకు ఉండేటువంటి అవగాహన లేకపోవడం వల్ల దీని మీద మా సిఐ గారు ఎస్ఐ గారు ఇప్పుడు లిస్ట్ అవుట్ చేసినారు. మొన్న కొన్ని స్కూల్స్ కాలేజీలలో అడాల్సెంట్ గర్ల్స్తో మాట్లాడడము, మాకు స్పెషల్ టీమ్స్ ఉన్నాయి, ఉమెన్ ఆఫీసర్స్ ఉన్నారు. We are trying to talk to each and every girl. ప్రతి ఒక్కరితో మాట్లాడి వారి యొక్క భవిష్యత్తు, భర్తను ఎంచుకునేటువంటి సరైన వయస్సు, ఆ యొక్క ఏజ్. ఇది ఒక క్లాసికల్ ఎగ్జాంపుల్ ఈ కేసు అనేది. వయస్సు రాకముందే పరిచయమైనటువంటి ఇద్దరు వ్యక్తులు ఆ పరిచయమును అవినాభావ సంబంధంకు వయస్సు తక్కువ ఉన్న సమయంలోనే ఏర్పాటు చేసుకొని దాన్ని అలాగే కంటిన్యూ చేసి పరిస్థితుల కారణంగా వేరే వేరే వ్యక్తులను పెళ్లి చేసుకొని పాత సంబంధాన్ని అలాగే కొనసాగించి అది పిల్లల ఇద్దరికి పెళ్ళిళ్ళనే ఇద్దరికి పిల్లలు ఉన్నారు, అన్ని బాబీ వరుసలు మరిచి మళ్ళీ పూర్తి స్థాయిలో ఆ సంబంధాన్ని కంటిన్యూ నెరవేర్చి ఇక్కడ వీళ్ళు దానిలో వాళ్ళు నేరము అనేది చేయడానికి పురిగొల్పింది. ఇప్పుడు ప్రేమ వేరు, కుటుంబ వివాహ వ్యవస్థ వేరు, పిల్లలు పిల్లలకు తల్లిదండ్రుల బాధ్యతలు అనేది వేరు. తల్లిదండ్రులు పిల్లలు వచ్చిన తర్వాత భార్యాభర్తలుగా పిల్లల పట్ల ఉండే రెస్పాన్సిబిలిటీస్ వచ్చిన తర్వాత పాత సంబంధాలన్నింటినీ మర్చిపోవడం అవసరం. కానీ వయసు వల్ల వచ్చిన ప్రభావము లేకపోతే కోరికలు ఇలాంటివన్నీ కూడా ఇలాంటి సమస్యలు దారితీస్తున్నాయి. ఇవి కాకుండా మహిళలకు ప్రత్యేకంగా అవగాహన ఏర్పాటు చేయడానికి మేము మీడియా మిత్రులు కూడా కోరుతున్నది ఏంటంటే, ప్రతి ఆడ మనిషి పద్దెనిమిది ఇరవై సంవత్సరాల అయ్యేంత వరకు చదువుకోవడం తప్ప వేరే ఎలాంటి ఆలోచన చేయకూడదు. ఒకవేళ ఎవరైనా ఏమైనా అంటే వెంటనే పోలీసులకు కానీ ఎవరికైనా తెలిసిన ఫ్రెండ్స్కు, తల్లిదండ్రులకు, ముఖ్యంగా టీచర్లకు చెప్పడం ద్వారా ఆ సమస్యను ముందే పరిష్కారం చేసి ఆ సమస్య పెద్దగా కాకుండా ఆ మహిళ ఇంకా అన్యాయానికి గురి కాకుండా చేయవచ్చని. అందులో ఇప్పుడు ఈ ఈ ఈ సంఘటనలో బాధితురాలు అను నేరస్తురాలు అనాలా అర్థమవుతలేదు. ఆమెకు ఇద్దరు పిల్లలు, ఇప్పుడు వాళ్ళు వీధిన పడిపోయారు, భర్త మర్డర్ అయిపోయాడు. సో ఇద్దరు పిల్లలు అల్టిమేట్గా ఆమెకు ఇరవై సంవత్సరాల నేరం కంపల్సరీగా శిక్ష పడేటువంటి నేరం ఇది. సో పిల్లలు ఇరవై ఏళ్ళ వయసు వచ్చారు, ఇప్పుడు ఐదేళ్ళు, ఇరవై ఐదేళ్ళ యుక్త వయసు వచ్చినందుకు తల్లిదండ్రుల ఆధారం లేకుండా పోయింది. నేరం చేసినటువంటి ఏవన్ అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇతను జైలుకు వెళ్లాల్సిందే. తర్వాత ఏ త్రీ ఆయనకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, అది ఆడపిల్లలే. వీళ్ళందరికీ ఆడపిల్లలు ఉన్నారు. వీళ్ళ ఆడపిల్లల జీవితాలన్నీ రోడ్డు మీద తీసుకొచ్చేసారు. ఇది చాలా అవమానమైనటువంటి సంఘటన. ఈ సంఘటనలు జరగకుండా దయచేసి మహిళలు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండి తగిన చర్యలు తీసుకోవడానికి అవసరమైతే పోలీసులని కానీ, ఎన్జిఓ ఆర్గనైజేషన్ కానీ, ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ సంప్రదించాలని మేము కోరుకుంటున్నాం.
మాది రామన్పేట్ మండల్, మెదక్ డిస్టిక్ రామన్పేట్ మండల్ కోనాపూర్ విలేజ్లో ఇక్కడ చెరువు దగ్గర ఒక అంటే అతను చాకలి మల్లేశంగా గుర్తించారు. ఆయనను తీసుకొచ్చి ఎక్కడో మర్డర్ చేసి తీసుకొచ్చి ఇక్కడ చెరువు దగ్గర పడేసి దాన్ని అంటిపెట్టడం జరిగింది. పూర్తిగా బాడీ ఏం అంటుకోలేదు. మరి వాళ్ళు పూర్తిగా వీళ్ళ సమాచారం నిన్న కూడా స్క్రోలింగ్లో వచ్చినాయి చని మిస్సింగ్ అనేది. మరి బాడీ ఇక్కడ ఉన్నది, దీన్ని తీసుకొని పోవాలని చెప్పి ఆ jogipet మా రజక కులస్తులను, ఆయన రజకుడు అని తెలిసింది, రజక కులస్తులను కోరుతున్నాము. మరి ఇటు మర్డర్పై ఎవరు ఏం అలా చేసారో దాన్ని పూర్తిగా సరైన విచారణ చేపట్టి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చేపట్టి వీళ్ళను కట్టి చంపిన వాళ్ళని కఠినంగా శిక్షించి మరి అది చేయాలని మేము కోరుతున్నాము ప్రభుత్వాన్ని.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.